Jasprit Bumrah fourth test ఆడతాడా లేదా అనేది అయితే ఇప్పటికీ సందేహంగానే ఉంది. అయితే అదేంటి మరి అందరికీ అంతకు ముందే క్లారిటీ ఉంది కదా, బుమ్రా ఖచ్చితంగా మూడు టెస్ట్ మ్యాచ్లు మాత్రమే ఆడతాడు ఐదు టెస్టుల సిరీస్లో అని డౌట్ రావచ్చు చాలామందికి. కానీ బయట నుంచి వచ్చే ప్రెషర్ మాత్రం అలా ఉంది. టీమిండియా కోచ్ గౌతమ్ గంభీర్ పైన అయితే విమర్శల వర్షం కురుస్తుంది, ఎస్పెషల్లీ జస్ప్రీత్ బుమ్రా విషయంలో. ఈ విషయంపై రీసెంట్గా మన DILEEP VENGSARKAR అయితే చాలా చాలా తీవ్రంగా ఫైర్ అయ్యారు గౌతమ్ గంభీర్ పై. ఎందుకంటే బుమ్రా ఏంటి అసలు ఇట్లా సెలెక్ట్ చేసుకోవడం ఏంటి మ్యాచ్లు, ఒక ఆటగాడు ఇండియాకి ఆడాల్సినప్పుడు ఒక టూర్కి వచ్చినప్పుడు నేను ఫలానా మ్యాచ్లే ఆడతాను ఫలానా మ్యాచ్లు ఆడను అని అతను సెలెక్ట్ చేసుకోవడం ఏంటి, అసలు ఇండియాకి ఆడటమే ముఖ్యం, అన్నింటికంటే కూడా దేశమే ముఖ్యము. తను ఫిట్గా లేకపోతే ఆడొద్దు, అసలు టూర్కే ఎంపిక చేయొద్దు ఫిట్గా లేకపోతే. ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారు, సెలెక్ట్ చేసిన తర్వాత ఎందుకు పక్కన పెట్టడం, అసలు ఈ ఈ సిద్ధాంతం ఏంటి అని గతంలో ఎప్పుడు ఇట్లాంటిది ఏమీ లేదే, ఎందుకు ఇప్పుడు బుమ్రా విషయంలో ఇట్లా చేస్తున్నారని అయితే DILEEP VENGSARKAR విమర్శల వర్షం కురిపిస్తున్నాడు. అంతేకాదు తను మరో విషయం కూడా పాయింట్అవుట్ చేశాడు. ఫస్ట్ టెస్ట్ అయిపోయిన తర్వాత seven to eight days gap దొరికింది రెండో టెస్ట్కి మధ్య. మరి రెండో టెస్ట్కి ఎందుకు బుమ్రాని సెలెక్ట్ చేయలేదు అంటే అన్ని రోజుల వారం వారం నుంచి ఎనిమిది రోజుల గ్యాప్ సరిపోదా? ఆ గ్యాప్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు వర్క్ లోడ్ అని చెప్పేసి రెండో టెస్టుకు బుమ్రాని పక్కన పెట్టడం ఏంటి? ఇప్పుడు మూడో టెస్టు ఆడించారు సరే, మరి ఐదో టెస్టులో ఆడి ఆడిస్తారు అంటే నాలుగో టెస్టుకు ఎంపిక చేయరు. నాలుగో టెస్ట్ కూడా ఆడాల్సిందే బుమ్రా. టీం విజయాలు ముఖ్యము, టీంకు ఆడటం ముఖ్యము, ఇవన్నీ వదిలేసి ఒక ప్లేయర్ని సెలెక్టెడ్గా నేను ఫలానా మ్యాచ్లు మాత్రమే అని ఆడతాను అని ఎందుకు? మరి ఇది కోచ్ గౌతమ్ గంభీర్కి నచ్చుతుంది, చీఫ్ సెలెక్టర్ ajitagarkar నచ్చుతుంది, కానీ మిగతా వాళ్ళు ఎవరికైతే ఒప్పుకునే విషయమే కాదు ఇదని చెప్పి మరి అతనైతే చాలా తీవ్రంగానే విమర్శలు గుప్పించాడు. దీనికి తోడు మనం నిన్నటి వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ఇర్ఫాన్ పఠాన్ కూడా ఇదే విషయం చెప్పాడు. ఎందుకు బుమ్రాని ఆడించట్లేదు, మరి ఓవర్గా ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు వర్క్ లోడ్ అని చెప్పి అని చెప్పేసి అతను కూడా చెప్పాడు. అది నిన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం మనం. సో ఇప్పుడు చాలా మంది మాజీలు కూడా అదే అంటున్నారు, ఫోర్త్ టెస్ట్ లో ఆడించాలి బుమ్రాని, అతను ఒక మ్యాచ్ విన్నరు, ఒక ప్రీమియం బౌలరు, మరి అట్లాంటి బౌలర్ని పెట్టుకొని మనం ఎందుకు ప్రయోగాలు చేయడం, ఎందుకు అతనికి వర్క్ లోడ్ అని చెప్పేసి ఎందుకు ఆపడము? మరి దీనికి తోడు ఇప్పుడు నిజంగా ఫోర్త్ టెస్ట్ మ్యాచ్లో మరి బుమ్రా ఆడకపోతే ప్లేయింగ్ లెవెన్లోకి ఎవరు వస్తారు? మామూలుగా కొన్ని వెబ్సైట్లలో మనం చూస్తూ ఉన్నాము, బుమ్రా ఆడడు, కరుణ్ నాయర్ ఉండడు, రిషబ్ పంత్ కూడా ఆడడు, సో ఈ ముగ్గురు ఉండరు అని చెప్తున్నారు. సో బుమ్రా ఆడడు అనేదానికి సరే ముందు నుంచి వాళ్ళు చెప్తూ వస్తున్నారు కాబట్టి అది ఒకవేళ జరిగినా జరగచ్చు. బుమ్రా ఆడకపోతే అర్షదీప్ సింగ్ ని తీసుకుంటారా, టీంలోకి. ఎందుకంటే తనని మరి టూర్కు తీసుకొచ్చారు, ఇంగ్లాండ్ టూర్కి, తనతో డెబ్యూ చేయించాలి. మరి డెబ్యూ చేస్తాడా? తను కూడా మంచి పొటెన్షియల్ ఉన్న బౌలరు. మరి ఇప్పుడు కాకపోతే ఛాన్స్ ఇంకెప్పుడు దొరుకుతుంది అర్షదీప్ సింగ్కి? సో అర్షదీప్ సింగ్ అయితే డెబ్యూ చేయించాలి. మహమ్మద్ సిరాజ్ కూడా ఉన్నాడు. మహమ్మద్ సిరాజ్ అయితే ప్రతి మ్యాచ్ ఆడతాడు. మనం ఇంతకుముందు ఈ డిస్కషన్ కూడా జరిగింది, బుమ్రా అండ్ సిరాజ్ మధ్య కంపేర్ చేస్తే కూడా సిరాజ్ ప్రతి మ్యాచ్ ఆడుతున్నాడు. ప్రతి మ్యాచ్ ఆడి తను మరి ఎక్కడ కూడా వర్క్ లోడ్ ఎక్కువైందని తను చెప్పడం కానీ మిగతా వాళ్ళు తన గురించి మాట్లాడడం కానీ జరగలేదు. మరి బుమ్రా విషయంలో ఎందుకు జరుగుతుంది అన్నది ఒక ప్రశ్న. ఇక ప్లేయింగ్ లెవెన్ విషయం మాట్లాడుకుంటున్నాం కదా, దాని విషయానికి వస్తే కరుణ్ నాయర్ని కూడా పక్కన పెట్టే ఛాన్స్ ఉంది అంటున్నారు. కరుణ్ నాయర్ ప్లేస్ లో సాయి సుదర్శన్ ని ఆడించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సాయి సుదర్శన్ ఆల్రెడీ ఒక టెస్ట్ మ్యాచ్ ఆడాడు, తను బాగానే పర్ఫామ్ చేశాడు. మరి అట్లాంటి సాయి సుదర్శన్కి అయితే అవకాశాలు ఇవ్వాలి. మరి కరుణ్ నాయర్ వచ్చిన అవకాశాన్ని అయితే చేజార్చుకున్నాడనే చెప్పొచ్చు. అంటే ఇప్పటికే బెంచ్ స్ట్రెంగ్త్ బలంగా ఉంది. అభిమన్యు ఈశ్వరన్ తీసుకున్నాం మనం. సో తను కూడా వెయిట్ చేస్తున్నాడు. మరి టీమిండియా ఏం చేస్తుందో చూడాలి. అన్నిటికంటే ముఖ్యంగా బుమ్రా వర్క్ లోడ్ విషయము. మరి ఫోర్త్ టెస్ట్ లో బుమ్రాని ఆడిస్తారా? ఎందుకంటే ఇది టీమిండియాకు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ వన్ టూతో వెనుకబడి ఉంది. ఒకవేళ బుమ్రా కనుక ఫోర్త్ టెస్ట్ ఆడి ఫోర్త్ టెస్ట్ లో కనుక మనం విజయం సాధిస్తే అప్పుడు సిరీస్ అలైవ్ గా ఉంటుంది. ఫిఫ్త్ టెస్ట్ లో ఇక మనము కొంచెం భరోసాగా ఆడొచ్చు, సిరీస్ ఎక్కడికి పోదు, ఖచ్చితంగా గెలవచ్చు, లేదంటే సిరీస్ డ్రా అయినా చేసుకోవచ్చు. ఈ ఇదితో ఆడే అవకాశం ఉంటుంది. మరి ఫోర్త్ టెస్ట్ లో తన ప్రీమియం బౌలర్ బుమ్రాన్ అయితే ఆడించాలని చాలా మంది మెజారిటీ ఆఫ్ the people అయితే కోరుకుంటున్నారు. మరి ప్లేయింగ్ లెవెన్లో మార్పుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.